హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈ వీడియో విషయానికి వస్తే వీడియోలో వచ్చేసి మనకి 2 బ్యాచ్లుగా వస్తాయి. ఒక బ్యాచ్ వచ్చి మనకి 29 గొర్రెలు, ఒక పిల్ల ఒక బ్యాచ్ వస్తుంది. 80 కట్ట సూటి గొర్రెలు, 80 గొర్రెలు అనేది మనకి సూటి మీద అనేది ఉన్నాయి. ఈ కనిపించే కట్ట వచ్చి మనకి ఫస్ట్ బ్యాచ్ 80 గొర్రెలు అనేది మనకి సూటి కట్ట కట్ట అనేది మనకి ఒక రీజనబుల్ రేట్, తక్కువ రేట్లో మనకి ఎన్ఎల్ఎం స్కీమ్ కోసం వాళ్ళకి కావాలన్నా సెట్ అవుతాయి. లేదు ఇట్లా సెలెక్ట్ పరంగా కావాలన్నా ఒక 40 కానీ 50 కానీ అనేది ఇస్తామంటున్నారు. ఈ మొత్తం కట్ట మనకి 80 గొర్రెలు, 80 గొర్రెలు తీసుకుంటే మనకి జోడి వచ్చి మనకి 24,500గా చెప్తున్నారు. జోడి వచ్చి మనకి 24,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయితే కాదు, ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. అలా కాకుండా సెలెక్టివ్ పరంగా 40 కానీ 50 కానీ తీసుకున్నారంటే అది వేరే రేట్ అనేది ఉంటుంది. అంటే జోడీ వచ్చి మనకి 27,000 28,000 అనేది చెప్తున్నారు. లేదు కట్ట మీద తీసుకున్నారంటే మీకు 22,000 లేదంటే 23,000కి ఆ మధ్యలో అనేది మనకి కట్ట అనేది రావచ్చు. లేదు 40 50 గొర్రెలు అయితే జోడీ మనకి 24 25,000 మీద అనేది రావచ్చు. ఇంకపోతే సెకండ్ బ్యాచ్ అని చెప్పా, ఆ బ్యాచ్ గొర్రెలు కూడా చూసారంటే మీకు అర్థమవుతుంది. ఇది వచ్చి మనకి సెకండ్ బ్యాచ్ బ్రదర్. ఇది వచ్చేసి మనకి 29 గొర్రెలు ఒక పిల్ల అనేది వస్తుంది. మిగతా అన్ని మనకి సూటి గొర్రెలు అనేది ఉన్నాయి. ఈ బ్యాచ్ వచ్చి మనకి 25,000గా చెప్తున్నారు బ్రదర్. జత వచ్చేసి మనకి 25,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా జీవాల దగ్గరకు రండి, లైవ్లోకి వచ్చి ప్రతి గొర్రెకి పళ్ళు అనేది పట్టుకొని ఏదైనా పళ్ళు లేకపోతే తీసేసి బేరాలను చేసుకుందాం. పిల్లలు అనేది లేవు, 80 గొర్రెలకు అనేది పిల్లలు లేవు. ప్లస్ ఈ 29 పిల్లలకి అనేది ఒక పిల్ల మాత్రమే ఉన్నాయి. మిగతా అన్ని మనకి సూటి గొర్రెలు అనేది అని చెప్తున్నారు. ఇవి రైతు వారీగా ఉన్నాయి మరి. ఇక్కడ నేను లైవ్ లేఖలు అనేది వీడియో తీయలేదు, వాళ్ళే వీడియో అనేది పంపించారు. నేను మన ఛానల్ అనేది అప్లోడ్ చేస్తున్నా. కాబట్టి ఏదైనా సరే కొనాలనుకున్నప్పుడు వీడియోలో చూసేది వేరు, దగ్గరకు వచ్చి లైవ్లో చూసేది వేరు. కాబట్టి నేను ప్రతి వీడియోలో మీ అందరికీ చెప్పేది ఒకటే, వీడియోలో చూసి అడ్వాన్స్లో వేసుకోవడం కానీ ఫోన్లో బేరాలు చేసుకోవడం అయితే చేయొద్దు. ఏదైనా సరే కింద టైటిల్ అన్న వాళ్ళ నెంబర్ పెడతా. ఒకవేళ అన్న నెంబర్ లేదు అంటే నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్కి కాల్ చేయండి. వచ్చిన తర్వాత చూద్దాం మనకి ఎక్కడైతే జీవాలు బాగుంటాయో, ఎక్కడైతే మనకి రేటు తగ్గుతుందో అక్కడే మనం కొందాం. ఎందుకంటే ఇవే కొనాలి ఇవే తీసుకుని నేను చెప్పను. వచ్చిన తర్వాత నాలుగైదు దగ్గరకి వెళ్దాం, నలుగురు ఐదుగురు రైతుల దగ్గరికి అనేది వెళ్దాం, నాలుగు పల్లెలు తిరగదాం. ఎక్కడైతే మనకి జీవాలు మంచిగా ఉన్నాయో, రేట్ అనేది రీజనబుల్ రేటుకి వస్తుందో అక్కడ అనేది మనం తీసుకుందాం. మొత్తం 80 గొర్రెలు అనేది మనకి సూటు గొర్రెలు అనేది ఉన్నాయి. అవి మనకి ఎన్ఎల్ఎం స్కీమ్ వాళ్ళ కోసం అయితే జోడి మనకి 22, 22.5, 23,000 లోపల అనేది మనకి అవి వస్తాయి కట్ట. సెలెక్ట్ పరంగా అన్నప్పుడు మనకి 24, 25 మధ్యలో అనేది వస్తాయి. ఇంక ఈ కట్ట అయితే మనకి ఫైనల్గా అయితే మనకి 23.5, 24,000కి అయితే మనకి ఈ బ్యాచ్ 29 గొర్రెలు ఒక పిల్ల అనేది మనకి 23,000, 23.5 మధ్యలో మనకి ఈ బ్యాచ్ అనేది రావచ్చు. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. ఇవే కాకుండా వేరే కట్టలు కూడా మనకు ఉన్నాయి, పిల్ల తల్లులు అనేది కూడా ఉన్నాయి. 30 గొర్రెలు, 30 పిల్లలు, 50 గొర్రెలు అట్లా కావాలి. కావాలనుకున్న కాల్. నెల్లూరు జిల్లా రాపూరు మండలం మా విలేజ్కి దగ్గరలో ఉన్నాయి. కాల్ చేసారంటే ఫోన్లో మాట్లాడదాం.